ఇప్పుడు ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు తెలుగుదేశం విశ్వవిద్యాలయ విద్యార్థులు. వీళ్ళందరూ కూడబలుక్కుని మనం ఇక్కడుంటే ఏం లాభం లేదు, మనం గురువులకు విధేయులుగా ఉన్నాం. పెద్ద గురువు చంద్రబాబు నాయుడు, చిన్న గురువు కేసీఆర్, అట్లాగే బుడ్డ గురువు కేటీఆర్. వీళ్ళు ఏంటంటే నగరము నగరం పరిసరాలు ఉన్నారు. ఇక్కడ ఈ గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ నిధులు అవసరమవుతాయి వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ నియోజకవర్గాల అభివృద్ధికి. అలాగే హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ యొక్క నిధులు అవసరం. కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటూ నగరాభివృద్ధి మీద ఫోకస్ పెట్టడం వల్ల వీళ్ళు అడిగిన విధంగా రోడ్లు, మంచినీరు, డ్రైనేజీ, ఎస్టీపీ ప్లాంట్లు, సుందరమైన పార్కులు అడిగిందే తడువుగా ఒక్కొక్క నియోజకవర్గంలో, ఈ నగరంలోనే నియోజకవర్గంలో రెండు నుంచి మూడు వేల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం సాధ్యపడింది. అందువల్ల ఈ నగరంలో మేయర్ పోస్ట్ అనేది నామకే వాస్తే, అంతా నడిపించేది ప్రత్యేక ప్రధాన కార్యదర్శి హోదాలో ఉండే గ్రేటర్ హైదరాబాద్ కమిషనరే. ఈ నియోజకవర్గాల పరిధిలో జోనల్ కమిషనర్లు ఉంటారు. ఇక వాళ్ళు సామంతరాజులు లాంటి వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న రేవంత్ రెడ్డికి గతంలో స్నేహితులైన అక్కడుండే కాంగ్రెస్ చోటామోటా నాయకులు వీళ్ళని రానివ్వకుండా, వీళ్ళకి పనులు జరగకుండా, ఈ రోజున రాజకీయాలు ఎలా మారిపోయినాయి అంటే, ప్రతిపక్ష పార్టీలో ఉంటే కార్యాలయాల్లో ఉండే అటెండర్ అటెండరు బిళ్ళ జవాను, బుడ్డ గుమాస్తా కూడా లేచి నమస్కారం పెట్టే పరిస్థితి లేదు. అదే అధికార పార్టీకి చెందిన చోటా మోటా నాయకులను ఆవిడ దూరం చూడగానే నిలబడి దండాలు పెడతారు. ఎమ్మెల్యేలైనా కూడా ప్రోటోకాల్ పాటించే పరిస్థితి లేదు. వీళ్ళు ఎమ్మెల్యేలుగానే కొనసాగుతారు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు జరగవు. వార్డు కార్య జోనల్ ఆఫీస్ కాదు, వార్డు కార్యాలయాలకు వెళ్తే అక్కడ చిన్న చిరుద్యోగి కూడా వీళ్ళని లెక్క చేసే పరిస్థితి లేదు. కనుక ముఖ్యంగా నగరంలో ప్రజలు కోరుకునేది మంచినీరు, రోడ్లు, డివైడర్లు, ఎల్ఈడి లైట్లు, పార్కులు, జిమ్ములు. ఈ వీటితో పాటు ప్రధానంగా భవన నిర్మాణ అనుమతులు, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్.
ఈ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఎమ్మెల్యేలకు సహకరించకపోతే వీళ్ళు జీరోలు అయిపోతారు. హీరోలు కాదు, జీరోలు. అనుమతి ఇవ్వాలన్నా, మార్పులు చేయాలన్నా, అలాగే లేఅవుట్లు ఆమోదం తెలపాలన్నా ఇవన్నీ కూడా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉండే అధికారులు, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు క్రియాశీలక పాత్ర పోషిస్తారు. అందువల్ల వీళ్ళ ఆలోచన విధానం ఈ ఏడుగురు కూడా మనం ప్రతిపక్షంలో ఉండటం వల్ల మన నియోజకవర్గంలో ఉండే ప్రజలు ఇబ్బంది పడతారు, పనులు అవ్వవు, ఇక్కడ రోడ్ల నిర్మాణం కానీ నగర విస్తరణలో కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. అందువల్ల మనోడు మన యూనివర్సిటీ విశ్వవిద్యాలయం విద్యార్థి రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ చొరవతో కేటీఆర్ కంటే రెట్టింపు అభివృద్ధి ప్రజలకు చూపిద్దామనే ఆలోచన వాళ్ళ మనస్సులో మెదులుతూ ఉంది. తదనుగుణంగా తలసాని శ్రీనివాస యాదవ్ ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించడు. ఆయన రేవంత్ రెడ్డి రెండు హామీలను అమలు చేశారు. తొమ్మిది డిసెంబర్ రోజున రెండు హామీలు అమలు చేస్తే సాధారణంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎవరు కూడా అధికార పార్టీ ఇచ్చిన పిలుపునందుకుని ఆ కార్యక్రమాల్లో పాల్గొనరు. ఈ రెండు హామీలు అమలు చేసే సమయంలో తలసాని శ్రీనివాస యాదవ్ బస్సు, మహిళలకు ఉచిత ప్రయాణం, ఆయన కూడా దాన్ని ప్రారంభంలో పాల్గొనటము, బస్సు ఎక్కటము, దాని గురించి పొగడటం, అట్లాగే పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ ఆ పరిధిని పెంచే కార్యక్రమంలో సనత్ నగర్ నియోజకవర్గంలో ఉండే హాస్పిటల్కి వెళ్ళటం, అక్కడ ఆ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలతో కాంగ్రెస్ నాయకులతో కలిసి పాల్గొనటం అనేది తలసాని శ్రీనివాస యాదవ్. ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బలమైన యాదవ్ నాయకుడు ఎవరూ లేరు. అంటే ఎంపీగా వెళ్ళొచ్చేమో కానీ శాసనసభలో యాదవ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా బీసీలంటే గౌడ, యాదవ, ముదిరాజు, మున్నూరు కాపు, ఈ నాలుగు కులాలు కూడా షామ్యానాకి టెంట్కి నాలుగు కర్రలు ఉంటాయి, పందిరికి నాలుగు స్తంభాలు ఉంటాయి. అలాంటి నాలుగు స్తంభాలు లాంటి కులాలు. ఈ నాలుగు కులాల్లో యాదవ కులానికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు కనుక హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేదు. మరో రెండేళ్లలో రెండు వేల ఐదులో నగర ఎన్నికలు జరుగుతున్న సమయంలో మరి హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే రేవంత్ రెడ్డికి ఆయన హవా తగ్గిపోయినట్టే, టైర్లో గాలిపోయినట్టే, టైర్ పంక్చర్ అయినట్టే. అందువల్ల నగర ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలంటే సమర్థుడైన నాయకుడు ఈ తలసాని శ్రీనివాస యాదవ్. నగరం మీద పట్టుంది, ఎక్కడ ఏమున్నది అనేది ఆయనకి అవగాహన ఉంది, అధికారులతో సమన్వయం ఉంది. మైనంపల్లి హనుమంతరావుని మంత్రిగా పెట్టినా తలసాని శ్రీనివాస యాదవ్కున్న నేర్పరితనం ఆ పార్టీలో అలాగే ప్రజల్లో ఆ పట్టు సాధించటం తలసాని తనదైన శైలిలో తదైన తనదైన వ్యూహంతో ఆయన ముందుకెళ్తాడు. ఈ విధంగా ఏడుగురు కూడా ఏమన్నా ప్రతిపక్షంలో కూర్చుని ప్రజలు ఏమైనా అడిగినా మనం ఏం చేయలేని పరిస్థితుల్లో ఉండే కంటే వీళ్ళు ఒకవేళ పార్టీ మారినా కేసీఆర్ అన్నా, కేటీఆర్ అన్నా, అలాగే హరీష్ రావు అన్నా కూడా చాలా విధేయత ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ దుష్ట సాంప్రదాయం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బూతుల మంత్రులు ఉండారు. ఆ బూతు పదజాలం వాడటం, అట్లాగే గురువుల గురించి విమర్శలు చేయటం, అవేమి చేయకుండా ఎప్పుడూ కూడా ప్రజా సంక్షేమం కొరకు అభివృద్ధి కార్యక్రమాల్లో తలమునకలై వాళ్ళు ఎమ్మెల్యేలు కాకముందు ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ప్రవర్తిస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి వస్తే మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా సపరివార సమేతంగా కుటుంబ సమేతంగా ఏ విధంగా వచ్చారో ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్కి వెళ్ళినా టీఆర్ఎస్ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలందరినీ కూడా సకుటుంబ సపరివార సమేతంగా వాళ్ళందరినీ కలుపుకుని రండి రండి అని మరి ఎక్కడ కూడా టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను విమర్శించరు, నాయకుల్ని విమర్శించరు. వాళ్ళు కేవలం అభివృద్ధి కార్యక్రమాలు. ఇప్పుడు ఎలాంటి పరిస్థితి అంటే వీళ్ళు గెలిపించిన కార్పొరేటర్లు, టీఆర్ఎస్ కార్పొరేటర్లు హవా కూడా పోతుంది. కార్పొరేటర్లు మరొక రెండు సంవత్సరాలు పనిచేయాలి, వాళ్ళకు కూడా పనులు అవ్వవు. మరి ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు, నలభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. కార్పొరేటర్లు కూడా నిరాశ నిస్పృహకు గురవుతారు. రాబోయే ఎన్నికల్లో పనులు జరగకపోతే మళ్ళీ నలభై మంది కార్పొరేటర్లను గెలిపించుకోవడం సామాన్యమైన పని కాదు. ఇంకొక విశేషం ఏంటంటే ప్రస్తుతం ఈ నియోజకవర్గాల పేరు మీద ఇదే ఆఖరి ఎన్నిక, నియోజకవర్గం పేరు మీద ఆఖరి ఎన్నిక. అంటే రెండు ఇరవై ఇరవై ఏడు సంవత్సరంలో ప్రస్తుతం ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలు మరొక ముప్పై నాలుగు కలవటం ద్వారా, ప్రతి పార్లమెంట్లో రెండు కొత్త నియోజకవర్గాలు కలవటం ద్వారా నూట యాభై మూడు నియోజకవర్గాలు కాబోతున్నాయి. ఇప్పుడున్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలు కొన్ని పేర్లు మారుతాయి, కొన్ని సరిహద్దులు మారుతాయి, కొన్ని మండలాలు మారుతాయి, కొన్ని డివిజన్లు మారుతాయి. కనుక ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు వాళ్ళు సమర్థవంతంగా పనిచేయకపోతే కొత్తగా ఏర్పడే నియోజకవర్గాలు వాటి పూర్తి రూపురేఖలు ఇరవై ఇరవై ఏడుకు మాత్రమే వస్తాయి. ఆ నియోజకవర్గ ప్రకటన ఇరవై ఏడులో జరుగుతుంది. ఆ ప్రకటన జరిగిన తర్వాత వీళ్ళకు ఉండే సమయం రెండేళ్లే. ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరొక ముఖ్యమైన విషయం, మూడో వంతు రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ అమలు కాబోతా ఉంది. కనుక ప్రస్తుతం ఎవరైతే శాసనసభ్యులుగా ఉన్నారో వాళ్ళు భార్యనా, కూతురా, కోడలా, వారసురాలును ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి. పార్టీలు ఎలా ఉన్నాయంటే, సర్లే అన్న మహిళా రిజర్వేషన్ అయినా కూడా మీ కుటుంబంలో నువ్వే ఒకరిని ఎంపిక చేసుకో, నువ్వు చెప్పిన వాళ్ళకే మహిళా రిజర్వేషన్ కింద కూడా మేము సీట్ ఇస్తామంటారు. కనుక నియోజకవర్గాల పునర్విభజనతో పాటు మహిళా రిజర్వేషన్ని పిడుగుపడటం వల్ల ఇప్పుడున్న ప్రస్తుత టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నుంచి టీఆర్ఎస్కి వచ్చారో వాళ్ళ యొక్క ఆలోచన, మనం ఎంతసేపు ప్రతిపక్షంలో ఉండి మా మాట ఎవరు వినటం లేదు, అధికారులు సహకరించడం లేదు, ప్రోటోకాలు పాటించడం లేదు, ప్రోటోకాలు పాటించడం లేదని ఆయన స్పీకర్ గడ్డం ప్రసాద్ దగ్గర వాపోవటం కంటే మనము అధికార పార్టీకి అనుకూలంగా ఉండి మన టీము ఏడుగురు నుంచి మన టీం లీడర్ ఒకరిని మంత్రిగా పెట్టుకుంటే మనం నగరంలో ఉన్నాం, మన అభివృద్ధి ప్రజల కళ్ళకు కనపడేలా చూపించాలంటే అధికార పార్టీకి అనుకూలంగా ఉండక తప్పదు. అందువల్ల ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు రహస్యంగా చర్చించుకుని వీళ్ళు తమ నాయకులను నొప్పించకుండానే, ఇంకా కొంతమంది వెళ్ళి వాళ్ళ గురువు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకి వాళ్ళకు చెప్తారు వాళ్ళ బాధలు, మాకు పనులు కావాలంటే అధికార పార్టీలో ఉండాలి. కనుక వీళ్ళు వాళ్ళకి చెప్పే, ఎందుకంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ నుంచి టీఆర్ఎస్కు మారుతున్నప్పుడు చంద్రబాబు నాయుడికి చెప్పి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసి పార్టీ మారారు. పార్టీ మారినా ఎక్కడున్నా మనవాళ్లేలే అనే భావం టీఆర్ఎస్ నాయకులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకు ఉంటుంది. కనుక కష్టకాలంలో కాంగ్రెస్ హవాలో కూడా ప్రజలు గెలిపించారంటే అభివృద్ధిని చూసి గెలిపించారు. అభివృద్ధి చేయాలంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా మాట ఎవరు వినటం లేదు, చిరు ఉద్యోగి కూడా వినటం లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉంటే ఈ ప్రతిపక్ష ఎమ్మెల్యేలైన టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోను కూడా ఎవరు ఎత్తరు. అధికార పార్టీలో ఉన్న వాళ్ళ ఫోన్లు నంబర్లు ఫీడ్ చేసుకుంటారు, పేర్లు ఫీడ్ చేసుకుంటారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తని దుస్థితి ఉంటుంది. మారిపోయిన రాజ్ రాజకీయాలు అన్నీ కూడా అధికార పార్టీకి అండగా మిగులుతారు అధికారులు. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు హాట్ టాపిక్ అయింది. ఈ ఏడుగురు తెలుగుదేశం పార్టీ విశ్వవిద్యాలయం నుంచి విద్యాభ్యాసము చేసి మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ ద్వారా శాసనసభ అడుగుపెట్టిన వీళ్ళు ఏమైనా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారా? ఎందుకంటే అరవై నాలుగే ఉన్నాయి. అరవై నాలుగు అంటే మరి అరవై మెజారిటీ నాలుగే ఉన్నాయి. ఎప్పుడైనా ఇప్పుడు జంటలు ఉన్నాయి, ఒక్కొక్క ఇంట్లో ఇద్దరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ జంటలు ఇద్దరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్న జంటలు ఎవరైనా అలిగారంటే, వాళ్ళ పనులు కాకపోయినా పదవులు ఇవ్వకపోయినా వాళ్ళు అలిగారంటే బెడిసి కొడుతుంది. అందువల్ల కొంచెం స్థిరమైన ప్రభుత్వం ఏర్పడాలంటే స్వదేశీ విదేశీ పెట్టుబడులు పెట్టేవాళ్ళు కూడా చూస్తారు.